హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా తేజు వాళ్ళ స్కూల్లో సైన్స్ ఫేర్ ఉందండి. అయితే మా తేజుకి ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ వచ్చేసి వాటర్ ప్యూరిఫికేషన్. సో మేమైతే దాన్ని తయారు చేస్తున్నాం. సో దాన్ని తయారు చేయడానికి చాలా టైం పట్టిందండి. సో ముందుకైతే నేను ఒక అట్టపెట్ట తీసుకొని దానికి డిజైన్ కట్ చేసుకుంటాను. డిజైన్ అంటే వచ్చేసి మన స్టెప్పులు, మెట్ల స్టెప్పుల టైపు కట్ చేసుకొని రెండు సేమ్ కట్ చేసుకోవాలండి. మా చిన్న మీద ఆడుతుంది. నేను కత్తెర పెట్టి ఆల్రెడీ గ్లాస్ పట్టే మందం మార్కు పెట్టుకున్నాను. ఆ మార్కు ప్రకారం కట్ చేస్తున్నా. సో కత్తెర కొన్ని చోట్ల కత్తెరతో కట్ చేసేది కాకుండా బ్లేడ్తో కట్ చేస్తున్నా అండి. అట్లా గ్లాస్ పట్టే మందం మెట్టు అనమాట. స్టెప్పులు లెక్క కట్ చేస్తున్నా. కానీ సింపుల్గా ఉంటుంది అని ఎమ్మట అయిపోద్ది అనుకున్నాం. చేస్తా అంటే తెలిసింది చాలా టైం పట్టింది. దగ్గర దగ్గర 3 అవర్స్ ఎబోనే పట్టింది తయారు చేయడానికి. చిన్నగా దానికి మార్కు ప్రకారం కట్ చేశానండి మొత్తాన్ని. బ్లేడ్ పెట్టి ఆల్రెడీ పెన్సిల్తో నేను స్కేలు పెన్సిల్ పెట్టి ముందు అయితే గీతలు గీసుకుని దాంతో కత్తెరతో మధ్య మధ్యలో బ్లేడ్తో కట్ చేశాను. సో చూడండి, 1 2 3 4, 4 స్టెప్స్, 5 అయితే కింద గ్లాస్ అయితే పెట్టాను. ఆ గ్లాస్ మోడల్కి అట్లా కట్ చేస్తున్నా, దాని సరిపోయే విధానంగా కట్ చేస్తున్నా అండి. సో చేస్తా అంటే టైం ఇట్లే గడిచిపోయింది, 3 అవర్స్ పట్టింది. నేను చూస్తే సింపుల్గానే ఉందిగా వాటర్ ప్యూరిఫికేషన్ అనుకున్నా. ఒక అట్ట అయితే కట్ చేసిన వన్ సైడు, సేమ్ దాని ప్రకారం రెండో సైడు రెండో అట్టా కూడా ఇక పెన్సిల్తో ఇలా గీసుకొని మార్క్ పెట్టుకుని ఆ మార్క్ ప్రకారం కట్ చేసేస్తున్నా. చూడండి, మొత్తం ఈ విధంగా సేమ్ ఫస్ట్ దాన్ని అట్టా కట్ చేసాను, మళ్ళీ రెండోది కూడా అంతే కట్ చేసుకోవాలి. సైడ్కు కత్తెరతో మధ్యలోనో బ్లేడ్తో కట్ చేసుకోవాలి. ఇది తుంపుతంటే అది ఏమంటారు అట్టా ఉత్తాని ఇట్లా మెలిసి చినిగిపోతుంది. అందుకే నేను బ్లేడ్ పెట్టి కట్ చేస్తున్నా ఇక మధ్యలో వరకు. ఇప్పుడు కత్తెర ఇటు నిలువ కత్తెరతో మళ్ళీ అడ్డం బ్లేడ్తో కట్ చేస్తున్నా.
ఈ విధంగా టకా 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 రెండు కట్ చేసుకోవాలండి. సమానంగా కట్ చేసుకొని, కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక రెండు సమానంగా పెట్టుకొని ఇప్పుడు ఆ రెండు అట్టాలు పెట్టేసుకున్నాం. ఇంకా పెట్టేసుకున్న తర్వాత వాటికి ఏం చేయాలంటే మధ్యలో సెట్ అయిపోయే విధంగా మళ్ళీ ఇంకొక అట్టా తీసుకొని అట్టా బ్యాక్గ్రౌండ్ వెనక కూడా కట్ చేసుకోవాలి. సో నేనైతే రెండు సమానం కట్ చేసుకుంటున్నా ప్రజెంట్. టక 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 కట్ చేసుకోవాలి. రెండు అట్టాలు అయితే సమానంగా పెట్టుకొని సెట్ చేసుకున్నా. రెండు సమానంగా కట్ చేసుకుంటున్నా. ఒకటి ఎగురు దిగురు వచ్చింది, సో దాన్ని కూడా సెట్ చేసేస్తున్నా చూడండి. ఇంక మొత్తం ఇక గమ్ము పెడితే గమ్ము ఆగట్లేదు. సో అట్టాలకి మొత్తానికైతే నేను గుండు పిండ్లతోనే సెట్ చేస్తున్నా. గమ్ము అంటే తొందరగా అతకట్లేదు కాబట్టి గుండు పిండ్లు పెట్టి ఇక మొత్తం ముందు కింద ఒక అట్టా పెట్టేసుకొని దానికి అట్టా సపోర్ట్కి అటు ఒకటి ఇటు ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి గుండు పిండి పెట్టుకుంటున్నా. వన్ సైడ్ అయితే పెట్టేసుకున్నా. మా విజ్జి కూడా సపోర్ట్ చేస్తుంది. ఇంకో సైడ్ కూడా సేమ్ గుండు పిండి ఇంకో సైడ్ కూడా అట్లనే సేమ్ పెట్టుకున్న అట్టాకి. మధ్యలో ఇక దానికి సరిపోను అటు ఇటు ఒరిగిపోతుంది కదండి, అట్లా ఒరిగిపోకుండా మధ్యలోకి ఒక సపోర్ట్ పెట్టుకోవాలి. సపోర్ట్ కోసం సరిపోను ఒక అట్టా ముక్క అయితే కట్ చేసుకుంటున్నా. అయిపోయింది. మధ్యలో కూడా పెట్టేసి ఇక వెనక కూడా సేమ్ ఒరిగిపోకుండా సపోర్ట్ నేను మా తేజ పట్టుకుంది. నేను ఇక గుండె పిండి పెట్టేస్తున్నా. మొత్తానికైతే వెనక కూడా సెట్ చేసిన. అన్ని గుండె పిండిలు అయితే కూర్చుస్తున్నా అనమాట. కూర్చుతున్నా మొత్తం గుండె పిండి ఇలా ఈ విధంగా కుచ్చుకుంటే ఆగింది. ఇప్పుడు చూడండి కొంతవరకు అయితే వచ్చింది. ఇక వచ్చిన తర్వాత ఇక మొత్తానికి అయితే అయిపోయింది. ఇక స్టెప్పులు మన మెట్ల స్టెప్పులకి పాలిష్ బండలు వేసి మెట్లు కడతారు కదా, ఆ విధంగా సేమ్ మళ్ళీ నేను స్టెప్పులకి మళ్ళీ అట్టా ముక్కలు కట్ చేసి సైజులు మళ్ళీ అట్టా ముక్కలు పెట్టేసుకుంటున్నా. తేజు నేను మళ్ళీ గుండె పిన్లు పెట్టేసుకుంటున్నా. మొత్తం కుచ్చుకోవాలి ఆ విధంగా ఊడిపోకుండా గుండె పిన్లు గుచ్చుతాం. గమ్ము అయితే తొందరగా అతకట్లేదు, టైం పడుతుంది. అందుకే గుండె పిన్లు కొనుక్కొచ్చి స్టెప్పులు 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 పెట్టేస్తున్నా కట్ చేసుకొని.
ఈ విధంగా అయితే తయారు చేస్తున్నా. మొత్తానికి ఫస్ట్ టైం నేను తయారు చేయటం, ఇంతవరకు ఎప్పుడు తయారు చేయలేదు. స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఏ సైన్స్ ఫెయిర్ మాకు పెట్టలేదు. ఒక్కసారే చూడటానికి వెళ్ళినాం అంతే. ఇంతవరకు నేను ఏ ప్రాజెక్టు చేయలేదు. మా తేజు వాళ్ళ స్కూల్ చిన్నదైనా వాళ్ళ స్కూల్లో మా తేజుకి ప్యూరిఫికేషన్ ఇచ్చారు, water purification. So first time నేను తయారు చేయటం, కానీ చాలా హ్యాపీ అనిపించింది. ఒకటో తరగతికే వాటర్ ప్యూరిఫికేషన్ ఇచ్చారు. మా చిన్నమ్మికి కూడా నర్సరీ, తనకు కూడా జనవరి ఫిబ్రవరి ఇయర్లు ఇచ్చారు. అది కూడా చేసి పెట్టాను మీకు ఆల్రెడీ. సో ఇది అయితే కొంచెం లేట్ అయింది ఈసారి అప్లోడ్ చేయడానికి. మా విద్య అయితే మొత్తం మెట్లకి పాలిసి బండ్లకు పెట్టినట్టు వైట్ పేపర్ పెట్టి మొత్తం అయితే అతికిచ్చేసింది. కొంతవరకు వచ్చింది. గ్లాసులకి అయితే హోల్స్ పెట్టుకొని మేమైతే అగ్గిపుల్ల గీసి అది వేడి వేడి మీద ఉంటుంది, ప్లాస్టిక్ గ్లాస్ కాబట్టి ఇట్లా వేడి మీద అట్లా కూర్చోగానే మనకి ట్రా కొబ్బరి నీళ్ళు తాగే ట్రా సరిపోయే మందం హోల్ పెట్టుకొని మొత్తం మా విద్య అయితే సెట్ చేస్తుంది. హోల్స్ అయితే పెట్టుకుంటుంది. ఇప్పుడైతే అన్ని గ్లాసులకి 4 గ్లాసులకి అయితే హోల్స్ పెట్టడం అయిపోయింది. చూడండి, మీ గ్లాస్ కూడా చూపెడతాం, హోల్ పెట్టింది. ఇంకా నెక్స్ట్ స్ట్రాలు కట్ చేసి 4 భాగాలు చేసి ఇక పెడుతుంది చూడండి. అలా ఆ విధంగా సెట్ చేసుకోవాలి step by step. Second one, third one, fourth one, fifth one, last glass. So చూశారు కదండి, మొత్తానికైతే చుట్టూ దానికి అటు ఇటు అయితే వైట్ పేపర్ అయితే అతికిచ్చేయం. వాటర్ ప్యూరిఫికేషన్ కావాల్సిన విధంగా అయితే మేము తయారు చేస్తున్నాం అండి. సో సింపుల్గా ఇంకా మా విద్యతగా గమ్ము పెడుతుంది లీక్ కాకుండా. గమ్ము పెట్టేసుకొని ఒక పావు గంట 10 నిమిషాలు ఆరిన తర్వాత అయితే నీళ్ళు కారకుండా ఉంటాయండి. అప్పటికప్పుడైతే నీళ్ళు లీక్ అయిద్ది. వాటి పేర్లు అయితే రాస్తుంది. First sand, cotton, stone, ఇంకేం రాస్తుంది, చూడండి, ఇక మొత్తానికైతే ఈ విధంగా అయితే తయారు చేసుకొని పెట్టుకున్నాం, రెడీ చేసుకుంటున్నాం. ఇక స్టిక్కర్లు అదే గమ్మేసి పేపర్ పేర్లు రాసి కట్టి ఒక్కొక్క గ్లాస్కి ఒక్కొక్క పేరు అయితే అతికిస్తుంది. ఫస్ట్ స్టోను, నెక్స్ట్ వచ్చేసి పెర్బల్స్, తర్వాత శాండ్, శాండ్, మూడోది శాండ్, నాలుగోది కాటన్. ఇంకా స్టోన్స్ అయితే ఇస్తుంది. స్టోన్స్, పెర్బల్స్, శాండ్, ఉష్క, కాటన్, పత్తి, దూది. మొత్తానికైతే ఈ విధంగా అయితే సెట్ చేసినాం. లాస్ట్ గ్లాస్ ఇక సైడ్ అయితే దానికి పేర్లు రాస్తుంది, వాటర్ ప్యూరిఫికేషన్, వాటర్. కానీ మా విద్య కూడా చాలా కష్టపడ్డది ప్యూరిఫికేషన్. మొత్తానికైతే ఇక వాటర్ అయితే పోస్తున్నాం. స్టోన్, స్టోన్ నుంచి పెర్బల్, పెర్బల్ నుండి శాండ్, శాండ్ నుంచి కాటన్, కాటన్ నుంచి లాస్ట్ గ్లాస్ వాటర్. చూడండి, వాటర్ కూడా ప్యూరిఫై చేస్తున్నాయి. ఈ విధంగా వాటర్ ప్యూరిఫికేషన్ అయితే ఈ విధంగా అయితే తయారు చేసుకున్నామండి. ఇక మా తేజు కూడా పోస్తుంది వాటర్, వాటర్ పోస్తుంది చూడండి. వాటర్ ప్యూరిఫికేషన్ మా తేజు కోసం ఇది తయారు చేసాం. మా తేజు. హాయ్ అండి, welcome to VS Family Vlogs. So ఈరోజు అయితే సైన్స్ ఫేర్కి వచ్చాను. స్టూడెంట్స్ మా తేజు స్కూల్కి వచ్చాను. చూడండి, హాయ్ చెప్పండి. ఆ పిల్లగాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం ఏమి తయారు చేశారు. కింద పెట్టు. మా తేజు అయితే water purification. Water cycle. ATM.
Solar system.
చెప్పు.
Solar system.
Solar system.
This is volcano. This is volcano.
Volcano.
Water dispenser. Water dispenser. Sri Vagisha school nursery నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంది. కానీ నర్సరీ పిల్లగాళ్ళ నుంచి ఫిఫ్త్ క్లాస్ పిల్లగాళ్ళ వరకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాజెక్ట్ ఇచ్చారు. కానీ అందరూ చాలా బాగా తయారు చేసుకొచ్చారు. ప్రాజెక్టు బాగా చేశారు. చాలా హ్యాపీ. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.